ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో.
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
भारत माता के, भारत माता के।
ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా, ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నిన్న మూడు గంటలకు పెహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రవాదుల చర్యలు నిరసిస్తూ ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా వివిధ మార్గాల గుండా నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో మనమంతా కూడా ఆ ఉగ్రవాదుల చర్యలు నిరసిస్తూ మన యొక్క హిందువులు ఎవరైతే చంపబడిందో, వాళ్ళ గుర్తింపును చూసి చంపబడిందో వాళ్ళకి నివాళులు అర్పించడానికి అందరం కూడా సమ వివిధ మార్గాల ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ కానీ, తర్వాత ఈ యొక్క కాగడాల ర్యాలీలు కానీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో చాలా మంది యువకులు, వివిధ ఆర్గనైజేషన్స్, వినాయక మండపాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించిండ్రు. వాళ్ళందరూ కూడా మనమంతా కూడా ఇలాగే సమైక్యమై భారతదేశ ఐక్యత కొరకు పోరాటం చేయాలి. చేస్తూనే భారతదేశం మీద ఎవడైనా కన్నెత్తి చూస్తే వాణ్ణి వాని అంతు చేదాకా ఈ ప్రభుత్వం కానీ ఈ భారతీయులు కానీ నిద్రపోరనేటటువంటి హెచ్చరిక కొరకే ఈ ప్రయత్నం చేసినాము. ఈ ప్రయత్నం సఫలీకృతమైంది. హిందువులంతా కూడా చైతన్యమైండ్రు. మన లోపల కులాలు లేవు, మన లోపల వర్గాలు లేవు, మన లోపల తారతమ్యాలు లేవు. మనమంతా హిందూ ధర్మం కొరకు, సనాతన ధర్మం కొరకు పోరాటం చేస్తున్నాము. ఎవరైతే మనను గుర్తు మన మీద దాడులు చేసిండ్రో వాళ్ళ గుండెల్లో నిద్రపోతాము. ఈసారి ఇక పాకిస్తాన్ అనేటటువంటి, బంగ్లాదేశ్ అనేటటువంటి వారి యొక్క శక్తి సామర్థ్యాన్ని మొత్తంగా అడిగంటే వరకు పోరాటం చేస్తాము. వారి యొక్క అనుపానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, దేశద్రోహులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళని అంచేదాకా ఈ యొక్క హిందూ సమాజం ఇంకా మేల్కొన్నది. మేల్కొన్న హిందూ సింహం ఇంకా నిద్రపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, వందే వందే వందే. देश की रक्षा कौन कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय, जय माता, जय जय మాతా। ఖబర్దార్ పాకిస్తాన్ గుండెల్లారా, ఖబర్దార్ తీవ్రవాద గుండెల్లారా, జై జై మాతా।
ఇప్పుడు ప్రమోద్ మాట్లాడతాడు. ఒక్కొక్క నిమిషం ప్రమోద్ మాట్లాడతాడు.
నిమిషం అందరూ కూడా ఒక అట్లా అట్లా అట్లా. అయితే మొన్న జరిగినటువంటి తీవ్రవాద దాడిలో సందర్భంగా మరి మనకి ఇక్కడ వచ్చినటువంటి నాయకులు ఒక్కొక్కరు రెండు నిమిషాలు మాట్లాడతారు. దయచేసి మాట్లాడినంత వరకు అందరూ కూడా వెయిట్ చేయండి. మొదటగా town secretary Bharatiya Janata Party Pramod గారు మాట్లాడాల్సి.
అందరికీ నమస్కారం.
మధ్యలో మధ్యలో మధ్యలో
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. ఈరోజు మన కాశ్మీర్ లో ఒక యుద్ధం జరుగుతుందంటే దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపిర్రు. అది ఎట్లా చంపిర్రు? మత ప్రాతిపదికనే చంపిర్రు. చాలా మంది అన్ని మతం కాదనుకుంటారు. వాళ్ళు మంచి ఐడెంటిఫై చూసి ఎవరు వీడు ఎవరు కాదు అని ఐడెంటిఫై చూసి మత ప్రాతిపదికన చంపిర్రు వాళ్ళు. ఇంకొకటి ఇది ఆఫ్ఘనిస్తాను, తర్వాత వచ్చేసి ఇక్కడ మన బెంగాలు, కాశ్మీర్లు, తర్వాత మన ఒక ప్రతి రాష్ట్రంలో కూడా వాళ్ళు ఐడెంటిఫై తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులుగా జాయిన్ చేసుకుని వాళ్ళ తాతగా, తండ్రిగా, కొడుకుగా జాయిన్ చేసుకుని ఆశ్రమం కల్పిస్తారు. ఒక పాము కళ్ళు పాము కళ్ళు అంటే తన పిల్లల్ని ఏం చేస్తుంది? కళ్ళు కమ్మిపోయినప్పుడు తన తన పిల్లలు తనే తింటది. వీళ్ళకు కూడా ఏం చేస్తారంటే ఆశ్రమం ఇస్తున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళ మనుషులు వాళ్ళే ఉగ్రవాదులు దాడులు చేసి చంపుకుంటారు. పాకిస్తాన్ లో వాళ్ళ మనుషులు వాళ్ళే చంపుకుంటారు. ఒక తేలు పిల్ల పుట్టంగా తన తన తేలును పిల్లలే తింటారంట. రేపు వీళ్ళ పరిస్థితి కూడా అంతే అవుతుంది. తాత్కాలికంగా నాలుగు ఓటు బ్యాంకుల కోసమో నాలుగు అవసరాల కోసం ఆశ్రయం కల్పిస్తున్నారు. కానీ ఈ రోజు మనం చనిపోయినా అనుకుంటున్నాము. వేల మంది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇతర రాష్ట్రాలు చనిపోతున్నారు. ఈ ఇట్లా ఈ విధంగా మన లోపటనే లోపాయికారి ఒప్పందం చేసుకుంటే ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకుంటా తాత్కాలిక అవసరాల కోసము రాష్ట్ర పరిపాలన కోసం చేస్తున్నారు. ఈ రోజు ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారు. భార్య భార్య ముందల భర్తను పిల్లలను వేడుకున్నది ఆమె, అయ్యా నన్ను కూడా చంపండి, నేను మీ కాళ్ళు మోస్తా వేడుకుంటే మీ మోడీకి చెప్పండి అంటుడు. అంటే నరేంద్ర మోడీ ఒక్కడే చూసుకుంటారా? వాళ్ళ ఉద్దేశం ఏంది? నరేంద్ర మోడీ ఉన్నంత కాలం ఈ దేశం బాగుంటది. ఎప్పుడైతే నరేంద్ర మోడీ తదనంతరం మా రాజ్యం వస్తుంది.
వాళ్ళు ఓపెన్ చెప్తున్నారు, ఇది మా రాజ్యం, రేపు అందుకే మీ- మీ- మిమ్మల్ని ఇడిచిపెడుతున్నాం. వాళ్ళు లాస్ట్ ఏంది, పోలీస్ మన సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళు పోయి పర్సనల్ గా పోయి వాళ్ళు వాళ్ళని కలవనికి పోతే భయపడుతున్నారు. ఆర్మీ దృష్టిలో చూసి కనీసం ఏంది, మేము మేము వాళ్ళు కూడా టెర్రరిస్టులు అనుకుంటున్నారు. కాబట్టి మేము అందరం ఒకటే చెప్తున్నాం, ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్య కల్పించేటోళ్లకు, లోకల్ గా స్థానికంగా వాళ్ళకి అవకాశం ఇచ్చేటోళ్లకు, తర్వాత ఈ భావజాలం ఉన్న మత వ్యాప్తి నెత్తికెక్కిన వాళ్ళకు మేము గాఢంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. మీరు అనుకుంటున్నారు దాడి చేయరు హిందువులు అనేది, అన్నిటికీ సిద్ధపడతారు. ఇక మీరు ఎప్పుడైనా చెప్తున్నాము, భారత్ మాతాకి జై.
देश का रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश का रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।